మాకు చాలా ఆప్తులుగా ఉన్న మరి స్వర్గీయులైన వెంకటస్వామి గారి 9వ వర్ధంతి సందర్భంలో వారికి నివాళులు అర్పిస్తూ మరి వారిని జ్ఞప్తికి తీసుకొస్తూ వారి చిరకాల వాంఛమైన ఈరోజు విద్యతోనే అన్ని అభివృద్ధి చెందుతాయని వారి ఆలోచన, ఆ ఆలోచన ఆచరణలో పెట్టి ఈరోజు 5,000 మంది విద్యార్థిని విద్యార్థులకి, ప్రత్యేకంగా పేద విద్యార్థులు, బలహీన బడుగు వర్గాలకు సంబంధించిన విద్యార్థులు చదువుకోవాలంటే ఒక వ్యవస్థ ఉంది ఇక్కడ అని ధైర్యంగా ముందుకొచ్చి ఆ రోజు పెద్దలు వెంకటస్వామి గారి పెట్టిన ఈ వ్యవస్థలో అనేక మంది చదువుకొని ఉత్తీర్ణులై పెద్ద పెద్ద ఉద్యోగాల్లో స్థిరపడి ఈరోజు మరలా తిరిగి 10 మందికి విద్యను అందించే ఒక బాధ్యతలో భాగంగా ముందుకొచ్చిన ఈరోజు అలుమిని అసోసియేషన్కి సంబంధించిన మిత్రులకు ఈరోజు నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఈ సందర్భంలో పెద్దలు వెంకటస్వామి గారిని తప్పకుండా మనం గుర్తు తెచ్చుకోవాలి. ఒక కార్మిక నాయకుడిగా కార్మికులకే కాదు పేదవారికి ఒక కూడు గూడు నీడ ఉండాలని ఆలోచన చేసిన ప్రధానమైన వ్యక్తుల్లో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక దళిత నేత అయినా పేదవారికి ఒక నీడ ఉండాలని ఆ రోజు బస్తీలలో ఉంటున్న చాలా మంది పేదవారికి నేను ఉన్నాను, మీరు గుడిసెల్లో ఉన్నా కానీ మా ప్రభుత్వం ఉన్నప్పటికీ వారికి నేను అండగా ఉంటానని అందరికీ కూడా నీడ కల్పించిన మహనీయులు పెద్దలు వెంకటస్వామి గారు. సింగరేణి సంస్థ ఆ రోజు BAFRకి పోతా ఉన్న సందర్భంలో ఆ రోజు మా నాన్నగారు శ్రీపాదరావు గారితో పాటు పెద్దలు వెంకటస్వామి గారు BAFR నుంచి కేంద్ర మంత్రివర్యులుగా ఉండి వారు BAFR లో పోకుండా సింగరేణి సంస్థను తిరిగి స్వయం ప్రతిపత్తి మీద నిలబెట్టే అవకాశం కల్పించి ఈరోజు సింగరేణి సంస్థ లాభాల్లో నడుస్తా ఉందంటే పెద్దలు వెంకటస్వామి గారి పాత్రను ఈరోజు మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా FCI కానీ అక్కడ ఉన్న NTPC స్థాపన గురించి కానీ వారు చేసిన కృషి ఈరోజు మనం గుర్తుంచుకోవాలి. ఈ సందర్భంలో ఈరోజు రాష్ట్ర కార్మిక మంత్రిగా కానీ సివిల్ సప్లైస్ మంత్రిగా కానీ కేంద్రంలో అనేక మరి శాఖలు నిర్వహించిన వారు పెద్దలు వెంకటస్వామి గారు. మరి మా అందరికీ కూడా ఒక దార్శనికుడు, ఒక రాజకీయంలో కూడా ఓపికతో మెలగాలని ఆ సందర్భంలో అనేక సందర్భాల్లో నేను యువకుడిగా ఒక శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఎన్ని సందర్భాల్లో వారు ఇబ్బంది పెట్టినా మళ్ళా తిరిగి పిలిపించుకొని మాట్లాడి ఈ విధంగా మనం ముందుకు నడపాలి రాజకీయమని మరి ప్రేమతో అభిమానంతో ముందుకు నడిపించిన వ్యక్తి పెద్దలు వెంకటస్వామి గారు. ఈరోజు ఈ వేదిక ద్వారా నాకు చాలా సంతోషంగా ఉంది. మరి పెద్దలు వివేక్ గారు అదేవిధంగా వినోద్ గారు, వెంకటస్వామి గారి ఆలోచన కాంగ్రెస్ పార్టీ క్రమంలోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉండే అన్ని సాధించాలని వారి ఆలోచన మేరకు మళ్ళా తిరిగి ఒకటే ప్లాట్ఫామ్ పై మనమందరం కూర్చుకోవడం చాలా సంతోషం. మరి ఈరోజు మరొకసారి విద్యార్థులకు ఎంతో కృషించి పనిచేస్తా ఉన్నా ఇక్కడున్న మేనేజ్మెంట్ వారు ఏ లాభాన్ని ఆశించకుండా విద్యార్థిని విద్యార్థులకు చదువు చెప్పియాలి, బలహీన బడుగు వర్గాలకు సంబంధించిన వారు అందరూ కూడా వారిలాగా వారి పిల్లల్లాగా చదివి పెద్ద ఉద్యోగాల్లో స్థిరపడాలి, మరి సమాజానికి ఉపయోగపడాలని ఆలోచన చేస్తా ఉన్న తరుణంలో నేను ఇక్కడ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఒక లక్ష్యం పెట్టుకొని చదవండి. ఇంతమంది వారు చెప్పారు, ఒక కలను కనండి, తప్పకుండా చేరువయ్యే దిశలో మేము ఉన్నామని ఈరోజు ధైర్యం చెప్తా ఉన్న మేనేజ్మెంట్ వారికి అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చేస్తూ.